మేడారం మహాజాతర నేపథ్యంలో జిల్లా పరిధిలోని రోడ్ల పనులు, సైన్ బోర్డులు, భద్రతా ఏర్పాట్ల పనులను త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అధికారులను ఆదేశించారు.
మంగళవారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ సమావేశంలో భాగంగా రోడ్లు, భవనాలు, పోలీస్ కూడా మున్సిపల్ కార్పొరేషన్, నేషనల్ హైవేస్, రవాణా శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ రోడ్లు మరమ్మతులు, సైన్ బోర్డుల ఏర్పాటు పనులను ఫిబ్రవరి 10వ తేదీలోగా పూర్తి చేయాలని తెలిపారు. కటాక్షపూర్ వరకు రోడ్డు మరమ్మతు పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నగరంతో పాటు జిల్లాలకు సంబంధించిన అన్ని రహదారులు బాగుండే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. కల్వర్టులు, ఇరుకైన వంతెనాల వద్ద ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. వరంగల్ నగర పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా మాట్లాడుతూ మేడారం మహాజాతరకు భక్తులు ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ప్రయాణించేలా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో చర్యలు చేపట్టాలని అన్నారు. సీసీ కెమెరాలను ఏర్పాటు, బ్లాక్ స్పాట్ల వద్ద ప్రమాణాల నియంత్రణకు భద్రతా చర్యలు చేపట్టాలన్నారు. అవసరమైన చోట బారికేట్లను సిద్ధం చేయాలని అన్నారు. ప్రమాదాల నివారణకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా greater Warangal municipal corporation commissioner Sheikh Rizwan Basha మాట్లాడుతూ వరంగల్ బస్టాండ్ నుండి, అదేవిధంగా హన్మకొండలోని హయగ్రీవచారి కాంపౌండ్ నుండి మేడారం జాతరకు ఆర్టీసీ బస్సులు ఎక్కువ సంఖ్యలో నడుస్తాయి కనుక ఎక్కడ కూడా ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ట్రాఫిక్ పోలీసులు పర్యవేక్షించాలని అన్నారు. నగరంలో జాతర సందర్భంగా ట్రాఫిక్ నియంత్రణకు ట్రాఫిక్ పోలీసులు అప్రమత్తంగా ఉంటూ చర్యలు చేపట్టాలన్నారు. కరుణాపురం ఫ్లైఓవర్ వద్ద హైదరాబాద్ నుండి వరంగల్ వైపు బైపాస్ తెరవకపోవడం వలన వాహనదారులు ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా ప్రత్యామ్నాయ ప్రతిపాదనను సిద్ధం చేయాలని అన్నారు. కరుణాపురం వద్ద ఉన్న రోడ్డును ఇటీవల రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పరిశీలించారని అన్నారు. కావున ఆర్ఎండ్బి కూడా ట్రాఫిక్ పోలీసులు సమగ్రంగా అధ్యయనం చేయాలని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా అదనపు కలెక్టర్ మహేందర్ జీ మాట్లాడుతూ మేడారం వెళ్లే రోడ్డు బాగుండాలన్నారు. దామెర నుండి కటాక్షపూర్ వరకు రోడ్డు నిర్మాణ మరమ్మతుల పనులు త్వరగా పూర్తి చేయాలని తెలిపారు. జిల్లాలో ఆగ్రం పహాడ్ సమ్మక్క సారలమ్మ జాతరకు అధిక సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి ఏర్పాట్లను అధికారులు సమన్వయంతో పూర్తి చేయాలని తెలిపారు. వరంగల్ కాశీబుగ్గ నుండి మొగిలిచెర్ల, అక్కంపేట మీదుగా ఆగ్రం పహాడ్ కు భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారని, ఈ రోడ్డు మార్గం ఎంతో ముఖ్యమని అన్నారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుండి ఆరేపల్లి వరకు సైన్ బోర్డులు ఏర్పాటు చేయనున్నట్లు ఆర్ఎన్బిఈఈ ఎల్ రాజం తెలిపారు. అండర్ రోడ్డు మార్గంలో కూడా తమ శాఖ తరపున రోడ్ సేఫ్టీ కోసం పనులను 10 రోజుల్లో పూర్తి చేస్తామని అన్నారు. ఈ సమావేశంలో Warangal central zone DCP MA Bari, trainee collector Shraddha Shukla, trainee IPS Shubham Nagarale, ఏసీపీలు కిరణ్ కుమార్, కిషోర్ కుమార్, భోజరాజు, MVI Kanchivenu, కూడా పీఓ అజిత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.